Hi friends, welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈ రోజు కూడా ఒక మంచి వీడియోతో మీ అందరికీ కూడా చాలా యూజ్ అయ్యే వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఈ రోజు కూడా ఒక హెయిర్ గ్రోత్ రెమెడీని మీ అందరికీ కూడా నేను షేర్ చేస్తున్నానండి. నిజంగా ఈ వీడియో అయితే చాలా మందికి యూజ్ అవుతుంది. అందుకనే మీరు వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోని. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు మన వీడియో ఏంటి అంటే, చాలా మంది ఏంటంటే జుట్టు గడ్డిలాగా ఇలాగ డ్రైగా ఉండడం ఇష్టపడారండి. సిల్కీగా, సాఫ్ట్గా, షైనీగా ఉండాలి అని అనుకుంటారు కదా. వాళ్ళందరూ కూడా ఈ రెమెడీ అయితే యూజ్ చేయండి. మీరు వారంలో 2 సార్లు చేసినట్టయితే మీ జుట్టు చక్కగా సిల్కీగా, సాఫ్ట్గా, స్ట్రాంగ్గా కూడా తయారవుతుందండి. రూట్స్ దగ్గర నుండి మంచిగా స్ట్రాంగ్గా తయారై జుట్టు అనేది ఊడిపోకుండా మంచిగా ఉంటుందండి. అందులోనూ ఈ వింటర్లో ఇలాంటివి రెమెడీస్ ఫాలో అయితే ఏ ప్రాబ్లం లేదండి. చక్కగా ఫాలో అవ్వండి. దీనికోసం ఏం యూజ్ చేయాలి, ఎలా దీన్ని ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఈ రెమెడీ కోసం నేను ఇక్కడ మందార పువ్వులు, మందార ఆకుల్ని తీసుకున్నానండి. దీంతో మీకు చాలా రెమెడీస్ చేశాను, చాలా న్యాచురల్గా మనకి దొరికేవండి. దీంతో చాలా యూజ్ ఉంది. ఇక్కడ నేను మందార పువ్వులు, మందార ఆకులు తీసుకొని నెక్స్ట్ ఇక్కడ నేను ఏంటంటే బ్రూ కాఫీ పౌడర్ అండి. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. దీంట్లో ఈ బ్రూ కాఫీ పౌడర్ని ఒక 1 ప్యాక్ అయితే తీసుకోండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో 1 గ్లాస్ వాటర్ వేసుకొని ఒక 1 ప్యాకెట్ ఇక్కడ నేను బ్రూ కాఫీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఇది మన జుట్టు అనేది డ్రైగా ఉండకుండా సిల్కీగా, షైనీగా మార్చడానికి ఈ కాఫీ పౌడర్ అనేది చాలా హెల్ప్ చేస్తుందండి. అందుకనే నేను ఇక్కడ బ్రూ కాఫీ పౌడర్ని తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఒక 1 స్పూన్ ఇక్కడ మెంతుల్ని నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ బౌల్లో మెంతులు కూడా మన జుట్టు ఊడిపోకుండా స్ట్రాంగ్గా రూట్స్ అనేవి గట్టిపరచడానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే అలోవెరా అండి. అలోవెరా కూడా నేను ప్రతి దాంట్లోనూ యూజ్ చేస్తాను కదా. అలాగే ఇక్కడ నీట్గా కడిగేసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే ఈ వాటర్లో మనం ఆ మందార ఆకులు, మందార పువ్వుల్ని యాడ్ చేసుకోవాలండి. మొత్తంగా వేసుకొని ఇది స్టవ్ పైన పెట్టేసి లో ఫ్లేమ్లో మనం ఒక 15 మినిట్స్ దీన్ని బాయిల్ చేసుకోవాలండి. ఈ వాటర్ని మొత్తం కూడా బాయిల్ చేసుకోవాలి. దీంట్లోనే నేను ఇప్పుడు అలోవెరా నీట్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, దీన్ని మొత్తంగా దీంట్లో యాడ్ చేసుకోండి. అలోవెరా వల్ల మన జుట్టు అనేది సిల్కీగా, షైనీగా మారుతుంది. జుట్టు కూడా ఊడిపోకుండా ఉంటుందండి. అందుకనే న్యాచురల్ అలోవెరా జెల్, మన ప్లాంట్ నుండి తీసిన అలోవెరా జెల్ అయితే చాలా బాగుంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా న్యాచురల్గా మన ఇంట్లో దొరికేవే అండి. అలాగా వీటితో చక్కగా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి, ఏ ప్రాబ్లం లేదండి.
ఇలాగా మొత్తంగా బాయిల్ చేసుకోండి. ఒక 15 మినిట్స్ వీటిని వాటర్ని మొత్తంగా బాయిల్ అవ్వాలండి. ఇవేంటంటే మొత్తంగా మనకి ఏంటంటే అందులో ఉన్న మందార ఆకులు, మందార పువ్వులు, అలాగే అలోవెరా, ఇంకా మనం మెంతులు కూడా యాడ్ చేసాం కదా, ఇవన్నీ కూడా వాటి రసం అంతా కూడా వాటర్లోకి వచ్చేంత వరకు 15 మినిట్స్ ఇలాగా బాయిల్ చేసుకోండి. ఈ బ్రూ కాఫీ పౌడర్ కూడా చూడండి మొత్తంగా కలర్ అనేది చేంజ్ అయిపోయింది, మనకి బ్లాక్ కలర్లోకి వచ్చింది. దీనివల్ల మరొక యూస్ కూడా ఉందండి. ఏంటంటే మన జుట్టు అనేది రంగు మారుతుంది. అంటే వైట్ హెయిర్ ఉంటుంది చూసారా, వాళ్ళకైతే బ్లాక్గా కూడా అయిపోతుందండి జుట్టు అనేది. ఇలా రెగ్యులర్గా మీరు ఫాలో అయినట్టయితే మీ హెయిర్ అనేది చక్కగా సిల్కీగా ఉంటుంది, జుట్టు ఊడిపోకుండా కలర్ కూడా చక్కగా వైట్ కలర్కి, అంటే మన హెయిర్ అనేది తొందరగా వైట్ అవ్వకుండా బ్లాక్గా ఉండడానికే చాలా హెల్ప్ చేస్తుందండి. అందుకనే ఈ రెమెడీని మీకు ఈరోజు షేర్ చేశాను. ప్రతి ఒక్కరూ చేసుకొని యూజ్ చేయండి. ఇలాగ మొత్తంగా మనకి ఏంటంటే అయిపోయిందండి, 15 మినిట్స్ అయిపోయింది, బాయిల్ అయిపోయాయి. ఈ మొత్తంగా నేను చల్లారనిచ్చేసి ఇలా ఫిల్టర్ చేసుకుంటున్నాను. మనం ఇలా స్టెయిన్ చేసేసుకొని ఈ వాటర్ని సపరేట్ చేసుకోవాలండి. ఇది మనకి ఈజీ ప్రాసెస్ అండి. మన ఇంట్లో దొరికే వాటితో చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన న్యాచురల్గా ఇలాంటి రెమెడీస్ ఫాలో అయినట్టయితే మన జుట్టు కూడా ఊడిపోకుండా సిల్కీగా, స్ట్రాంగ్గా, షైనీగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను ఏంటంటే మొత్తంగా వాటర్ని వడపోసేసుకున్నాను. ఇలా ఫిల్టర్ చేసేసుకొని చల్లారనిచ్చేసి ఇంకా ఇది రెడీ అయిపోయిందండి. ఈ వాటర్ అనేవి రెడీ అయిపోయాయి. మనం ఇలాగా దీంట్లో షాంపూ యాడ్ చేసుకొని మనం హెడ్ బాత్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే దీంట్లో ఒక 1 స్పూన్ ఇక్కడ కోకోనట్ ఆయిల్ కానీ లేదంటే ఆల్మండ్ ఆయిల్ కానీ అవి కూడా యాడ్ చేసుకొని రూట్స్ దగ్గర నుండి చక్కగా మసాజ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవచ్చండి. ఇలాగ ఏ విధంగా అయినా మనకి అంటే మీకు ఎలాగా వీలుంటే అలాగా మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే అంత పవర్ఫుల్ అండి ఈ వాటర్ అనేవి. మనకి హెయిర్కి అనేది ఒక టానిక్ లాగా పనిచేస్తుంది. మన జుట్టు ఊడిపోకుండా సిల్కీగా షైనీగా మారడానికి కూడా చాలా హెల్ప్ చేస్తుందండి ఈ వాటర్ అనేవి. ఇలాంటి హోమ్ రెమెడీస్ అన్నీ కూడా మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ చక్కగా మన జుట్టుని ఆరోగ్యంగా అందంగా ఉంచుకోవచ్చండి. దీనివల్ల మన జుట్టు కూడా సిల్కీగా షైనీగా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఇందాక వడపోసాను కదండి, ఫిల్టర్ చేసిన తర్వాత వేస్టేజ్ వచ్చింది కదా, మన మందార పువ్వులు మెంతులు అన్నీ వేసాం కదా, ఆకులు అన్నీ, ఇవన్నీ కూడా పడేయకండి. అంటే మీరు వడపోసిన తర్వాత ఇవి పడేస్తారు కదా, అలా పడేయకుండా చక్కగా దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకొని మొత్తంగా హెయిర్కి అప్లై చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల చక్కగా మన జుట్టు కూడా స్ట్రాంగ్గా తయారవుతుందండి. మందార పువ్వులో కానీ ఆకులో కానీ పడేయడానికంటూ ఏమీ లేదు, అవి దొరకడమే చాలా ఎక్కువ అండి. కాబట్టి ఇవి పడేయకుండా మీరు ఇలా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని తలకి పెట్టుకొని 1 అవర్ ఉంచేసి నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. చాలా యూజ్ ఉంటుందండి దానివల్ల కూడా. ఇక్కడ ఈ వాటర్ ఏంటి అంటే ఇవి మనకు ఒక 10 డేస్ వరకు అయితే మనకి స్టోర్ ఉంటుందండి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు.
అంటే ఊరగాయ కూడా తయారు చేసుకోవడానికి చాలామందికి టైం కూడా ఉండదు కాబట్టి ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చండి. స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసేసుకొని ఇలాగ అంటే వారంలో 2-3 సార్లు కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇలాగ ఒక బాటిల్లో పోసి పెట్టుకుంటానండి. పెట్టుకొని ఒక వారంలో 3 టైమ్స్ అయితే నేను యూజ్ చేస్తాను, పిల్లలకైనా నాకైనా. ఇలాగ బాటిల్లో ఉంటాయండి, మనం కావాలన్నప్పుడు తీసేసుకొని అదేంటంటే ఒక బౌల్లో వేసుకొని మనం దాంట్లో కోకోనట్ ఆయిల్ కానీ లేదంటే ఆల్మండ్ ఆయిల్ కానీ మీరు ఏ ఆయిల్ యూజ్ చేస్తే ఆ ఆయిల్ మీరు డైరెక్ట్గా అలా అప్లై చేసుకోకుండా ఈ వాటర్లో యాడ్ చేసుకొని స్కాల్ప్కి మొత్తంగా అప్లై చేసేసుకొని ఒక 1 అవర్ ఉంచేసుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవచ్చండి. దీంట్లో మనం హెన్నా పౌడర్ని కూడా మిక్స్ చేసేసుకోవచ్చండి. మనం టీ డికాషన్ పెట్టుకొని ఎలాగైతే హెన్నా పౌడర్ని కలుపుకుంటామో అలాగే ఈ వాటర్లో చక్కగా మనం హెన్నా పౌడర్ని కూడా మిక్స్ చేసేసుకొని తలకి మొత్తంగా అప్లై చేసేసుకొని నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్నట్టయితే మన జుట్టు కూడా చక్కగా సిల్కీగా స్ట్రాంగ్గా ఉంటుంది, జుట్టు కూడా ఊడిపోకుండా ఉంటుందండి. మెయిన్గా ఇక్కడ ఏంటంటే ఈ రెమెడీ వల్ల యూజ్ ఏంటంటే మన జుట్టు అనేది తొందరగా తెల్లబడకుండా ఉంటుంది, అలాగే మన జుట్టు ఊడిపోకుండా చక్కగా పెరుగుతుందండి. ఇందులో వేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా మన జుట్టుని చక్కగా ఆరోగ్యంగా కాపాడడానికే యూజ్ అవుతుంది కాబట్టి నేను మొత్తంగా అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇందులో వేసిన ప్రతి ఒక్కటి కూడా ఈ రెమెడీ వల్ల ఎలాంటి హాని ఉండదండి, నిజంగా చెప్తున్నాను. నేను ప్రతి ఒక్కటి కూడా నేను మీకు ఫాలో అయ్యేదే చూపిస్తానండి మన వీడియోస్లో. ఇక్కడ నేను ఏంటి అంటే ఇందాక మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోమని చెప్పాను కదండి, మందార ఆకులు అవి, అది మొత్తంగా నేను మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని ఈ వాటర్లో యాడ్ చేసుకొని తలకి అప్లై చేసుకొని హెడ్ బాత్ చేసుకుంటానండి. ఎప్పుడైనా నేనైతే అలాగా పడేయను, ఎందుకంటే దీనివల్ల అంత యూజ్ ఉంది కాబట్టే నేను మీకు చెప్తానండి. ప్రతి ఒక్క వీడియోలో కూడా దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కూడా చక్కగా ఇలాగా చేసుకొని మీ జుట్టును అందంగా ఆరోగ్యంగా కాపాడుకోవాలనే ఈ రెమెడీస్ అన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తున్నానండి. మీరు నమ్మిన వాళ్ళ అయితేనే ఇది చక్కగా ఫాలో అవ్వండి. ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేసి వెళ్ళిపోవచ్చండి వీడియోని. అంతేకాని ఈ రెమెడీస్ అన్నీ మాకు యూజ్ అవుతాయా, పనికొస్తాయా అంటే నేను వాడాకనే నేను మీకు చెప్తానండి. ఏదైనా స్కిన్కి సంబంధించిందైనా హెయిర్కి సంబంధించిందైనా ప్రతి ఒక్కటి జెన్యున్గా నేను మీకు షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి ఎవరైతే నమ్ముతారో ఆ వాళ్ళు మాత్రమే యూజ్ చేయండి. మిగతా వాళ్ళు ఏం యూజ్ చేయకపోయినా పర్వాలేదండి. ఎందుకు అంటే మీ జుట్టు చూపించండి, అసలు మీరు నిజంగా చెప్తున్నారా, మాకు నిజంగా యూజ్ అవుతుంది అంటే మీరు యూజ్ చేసిన తర్వాత మీకు రిజల్ట్ కనిపించిన తర్వాత నాతో షేర్ చేసుకోండి అని కూడా నేను మీతో కామెంట్స్లో చెప్తున్నాను కదండి. ఇంకే ఏంటంటే బయట మార్కెట్లో ప్రతి ఒక్కటి మనకి టీవీలో కనిపించగానే యాడ్స్లో ఇది పెట్టుకుంటే జుట్టు పెరుగుతుంది అనగానే తీసుకొచ్చుకొని వాడుతూ ఉంటారు. మరి దానికి మీరు అంత ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు న్యాచురల్ రెమెడీస్ అండి ఇవన్నీ కూడా న్యాచురల్గా మన ఇంట్లో దొరికే అంటే ప్రతి ఒక్కటి కూడా మన ఇంట్లో ఉంటుంది, మొక్క నుండి వచ్చేవే కదండి. దీంట్లో ఎలాంటి కెమికల్స్ కూడా యాడ్ చేయకుండా మనం రెడీ చేస్తున్న రెమెడీస్. మరి దీనికోసం అంత ఆలోచించాల్సిన అవసరం ఏముందండి? అది నేనే ఇక్కడ మీకు చెప్పేది అంతే అండి. నన్ను క్వశ్చన్ చేసిన వాళ్ళకే నేను ఇది చెప్తున్నానండి, ఎవరిని ఉద్దేశించి నేను అనట్లేదు. మీకు ఒకవేళ ఇవి చేసుకొని యూజ్ చేస్తాము అనుకున్న వాళ్ళు యూజ్ చేయండి, లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చండి వీడియోని. నేను ప్రతి ఒక్కటి కూడా గూగుల్లో సెర్చ్ చేసి చూసిన తర్వాత నేను మీకు షేర్ చేస్తానండి. నేను యూజ్ చేసి నాకు రిజల్ట్ కనిపించాకనే మీకు షేర్ చేయడం జరుగుతుందండి. అంతేకాని ఏదో నేను వీడియో చేసి మీకు పెట్టేసి మీరు వాడండి అని నేనైతే ఎప్పుడూ చెప్పనండి. అలా చెప్పే వాళ్ళ గురించి నాకు తెలియదు, కానీ నేనైతే జెన్యున్గానే మీకు షేర్ చేస్తాను కాబట్టి ఈ వీడియో కూడా అలాగే షేర్ చేశానండి. మీకు నేను స్క్రోలింగ్లో కూడా ఇస్తాను, గూగుల్లో ఏం సెర్చ్ చేశాను, దీనివల్ల ఏం యూజ్ ఉంది అనేది నేను స్క్రోలింగ్లో కూడా మీకు వీడియోలో యాడ్ చేస్తూ ఉంటాను కదండి. మీరు నమ్మిన వాళ్ళైతేనే మీరు యూజ్ చేయండి, ఏం ప్రాబ్లం లేదండి. ఇంకా ఈరోజు వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈరోజు వీడియోలో మీకు ఇదే చెప్పాలనుకున్నాను. మీ అందరికీ ఈ వీడియోస్ నచ్చినట్టయితేనే లైక్ చేయండి, అలాగే మీ అందరికీ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thanks for watching this video.